హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సోల్జర్ వైఫ్ భవానీ అండి. ఇది వచ్చేసి ఈరోజు శనివారం లాగండి. మేము ఉండేది నాగాలాండ్లో. ఇక్కడ ఏంటంటే ప్రతి శనివారం కూడా మార్కెట్ అవుతూ ఉంటుంది. మా క్వార్టర్స్ దగ్గరలోనే అవుతుంది. ప్రతి శనివారం కూడా వెళ్ళి అవసరమైన కూరగాయలు అవి ఇవి తెచ్చుకుంటూ ఉంటాం. కానీ రేట్లు మాత్రం చాలా ఎక్కువ. కేజీ ఎనభై, తొంభై, ఒక్కోసారి వంద కూడా చెప్తారు. ఏది అవని, చిక్కుడుకాయలు అవని, వంకాయలు అవని, ఏదైనా వందే. కానీ కూరగాయలు తప్పదు కదా, తినాలి మరి, తీసుకుంటూ ఉంటాం. శనివారం ఇలా అవుతుందండి. మన మ్యాక్సిమం శ్రీకాకుళం, విజయనగరం వాళ్ళకి తెలిసి ఉంటుంది, సంత అంటారే ఆ విధంగా అవుతూ ఉంటుంది అనమాట. కానీ రేట్లు మాత్రం చాలా ఎక్కువ. ఇదిగోండి, అంటే ఇవి నాగాలాండ్ మనకు పెద్దగా తెలియదు, ఏవేవో అమ్ముతూ ఉంటారు. ఏవో మనకు తెలిసినవి కొనుక్కొని వచ్చేయడమే మార్కెట్లో. మన సైడ్ ఉండేవి కూడా చాలా అమ్ముతూ ఉంటారు, పర్వాలేదు తెలిసేవి. బట్ తెలియనివి మనం తినలేం కదా, సో అలాంటివి ఏం తీసుకోను నేను, అవసరమైన తీసుకుంటూ వచ్చేస్తూ ఉంటాను. ఇదనమాట మార్కెట్. ఇవి వచ్చేసి ఇలా అవుతూ ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇవి గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇవి ఏంటంటే ఇవి స్కాచ్ అంటారు, స్కాచ్ అనమాట. నార్త్ ఈస్ట్లో, ఇక్కడ నార్త్ ఈస్ట్ మొత్తం ఏమో నాకు తెలియదు, కానీ నార్త్ ఈస్ట్లో మ్యాక్సిమం ఇక్కడైతే స్కాచ్ బాగా తింటున్నారు. బాయిల్ చేసుకుని అవి తింటే వెయిట్ లాస్ కూడా అవుతారట, చాలా మంచిది. ఇంకేంటంటే ఇక్కడ చూసారా ఇలా ప్లేట్లతో అమ్ముతున్నారే, మళ్ళీ కేజీలు ఇవ్వరంటే ఇక్కడ లోకల్ అంతా అనమాట. లోకల్లో పండిస్తారు అల్లం అవని ఇవని, కేజీలో ఇవ్వరు, ఇలా ప్లేట్లతో పెట్టి అమ్ముతారు. ఏదైనా ప్లేట్ వంద రూపాయలు అనమాట, తీసుకోవాలి. ఏదైనా అంటిపళ్ళు అవని పెడ వంద రూపాయలే, నెక్స్ట్ అల్లం అవని ఏదైనా వంద రూపాయలు అనమాట. కేజీలో ఇవ్వరు అనమాట. ఒకవేళ మనకు సగం కావాలనుకుంటే అందులో ఆఫ్ చేసి ఇస్తారు మనకి అడిగితే. నేనైతే మ్యాక్సిమం హాఫ్ ఆఫ్ తీసుకుంటాను, ఫుల్ ఎందుకు సరిపోద్ది, మా ఇద్దరమే కదా అనేసి. ఇదిగోండి ఇవి స్కాచ్ అంటే గ్రీన్ కలర్లో ఉన్నాయి, ఇవి స్కాచ్ అంటే చాలా చాలా హెల్త్కి మంచిది. ఇవి బాయిల్ చేసుకుని తింటే హెల్త్కి మంచిది. ఇదేంటిది లాస్ అవుతారు, వెయిట్ లాస్ అయ్యి బాడీ కూడా చాలా హెల్త్. చాలామంది నార్త్ ఈస్ట్ పీపుల్స్ అవే తింటారు ఇక్కడ నాగాలాండ్లో. చాలా చాలా హెల్త్కి మంచిది అనమాట. ఇది వచ్చి ఇక్కడ నేను ఆరెంజెస్ బేరం ఆడుతున్నాను. ఆమె అలా అందులో తక్కువ ఉన్నాయి, అది వంద అంటుంది, ఇది వచ్చి రెండు వందలు అంటుంది ప్లేట్ ఆమె. నేనేమో వందకి అడిగాను, రావంటుంది ఆమె. సర్లే ఇంకేం చేస్తామని అడిగిన బేరం ఆడాను, కానీ రావనేసరి వెళ్ళిపోయినాను వెళ్ళిపోయాను నేను. ఇదిగోండి వచ్చి తేగలు, చిన్న వంకాయలు, అరటిపళ్ళు, ఇలా ప్రతిదీ కూడా అమ్ముతూ ఉంటారు. ఏదో మనకు తెలిసిన కొనుక్కుంటాను, కొనుక్కొని వచ్చేస్తాను అనమాట. ఇదిగోండి సామ దుంపలు చాలా ఉంటాయి, మ్యాక్సిమం దొరుకుతాయి మన సైడ్ లాగే అన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ.
చాలా బాగుంటుంది. మా క్వార్టర్స్ దగ్గరలో అవుతుందండి ఇది. మరి ప్రతి శనివారం కూడా కొనుక్కొని వచ్చేస్తూ ఉంటాం ఇలా మేము వెళ్ళి, దగ్గరే మ్యాక్సిమం మాకు. బయటికి షాప్కి వెళ్ళాలంటే కొంచెం దూరం అనమాట. ఇక్కడ అంటే పర్వాలేదు, కొనుక్కుంటాం ప్రతి శనివారం కూరగాయలు అవని ఏవని తీసుకుంటూ ఉంటాం. అలాగే ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, చాలా పైన అనమాట. మేము ఉండేది కింద, ఆ పైన మార్కెట్ అవుతూ ఉంటుంది అనమాట. లొకేషన్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఈమె వచ్చేసి కొంటుంది. ఆమె ఇక్కడ వచ్చేసి మా ఆయనలాగే డ్యూటీ చేస్తుంది, రైఫిల్ ఉమెన్ అనమాట. తను కూడా తనతో వెళ్ళా కలిసి ఇద్దరం వెళ్ళి కొనుక్కొని వచ్చేసామన్నమాట మార్కెట్. తను కూడా ఏవో తీసుకుంది, వాళ్ళకి పిల్లలు ఉన్నారు. అయిపోయింది మార్కెట్. ఇంకా అలా వ్యూ చూపిస్తున్నాను మీ అందరికి చూడండి అనేసి. చూడండి ఎంత బాగుందో. ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. నాగాలాండ్లో అందాలు ఏంటి, నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్లేసెస్ ఏంటి, చాలా చాలా బాగుంది. నేను ఇలాంటి లొకేషన్ ఎక్కడ చూడలేదండి, ఇదే మొదటిసారి ఇక్కడ చూడడం. చాలా చాలా ఇక్కడ ప్రజలు ఇక్కడ ప్రజలు కూడా చాలా చాలా భిన్నంగా ఉన్నారు. చైనాలో చూస్తే ఎలా ఉంటారు సేమ్ అలాగే ఉన్నారు ఇక్కడ. ఒక్కొక్కరు ఫేస్లు ఏంటి వాళ్ళు కూడా ఇదనమాట. చాలా భిన్నంగా అనిపించింది. అందరి ఫేస్లు మ్యాక్సిమం ఒకేలా ఉంటాయి ఇక్కడ, ఎవరెవరు పోల్చుకోవడం కావదు. ఓకే అండి, thank you, bye bye.